హాయ్ అందరికీ నమస్తే. నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈరోజు మనం చాలా ఆరోగ్యకరమైన రాగులతో అప్పడాలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. రాగులతో మనం అన్ని రెసిపీలు ట్రై చేస్తూ ఉంటాం. ఒక్కసారి ఈ అప్పడాలు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో చేసుకోవచ్చు మనం ఇంట్లోనే సులభంగా. ఎలా చేయాలో టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో చేస్తే మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. వాళ్ళు బయట నుంచి వెఫర్స్ ఏం తీసుకురాకుండా ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసి పెట్టేయవచ్చు, అంత బాగుంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన రాగి పిండిని యూజ్ చేస్తున్నాను. మీరు బయట దొరికే మార్కెట్ పిండినైనా తీసుకోవచ్చండి. ముందుగా నేను కడాయి పెట్టుకొని దాని ఏ బౌల్తో రాగి పిండి తీసుకున్నానో ఆ బౌల్తోనే 1.5 బౌల్ అనేది వాటర్ యాడ్ చేశాను. యాక్చువల్లీ మనకి రాగి పిండికి ఒక బౌల్కి ఒక బౌల్ వాటర్ అనేది సరిపోతుంది. వాటర్ అనేది కొంచెం తక్కువ అవుతుంది అని చెప్పి నేను హాఫ్ బౌల్ ఎక్స్ట్రా వాటర్ అనేది బాయిల్ చేసుకుంటున్నాను ఒకేసారి యాడ్ చేసుకొని. ఆ వాటర్లోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను, ఇది పాపడఖార అనేది వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా వాటర్లో.
పావు టీ స్పూన్.
మీ దగ్గర పాపడఖార లేకపోతే బేకింగ్ సోడా కూడా తీసుకోవచ్చండి. పాపడఖార అనేది పాపడి చేయడానికే యూజ్ చేస్తారు. ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. వాటర్ అనేది బాగా బాయిల్ అయింది, ఇలా మరగాలన్నమాట వాటర్. దీంట్లోంచి హాఫ్ బౌల్ వాటర్ అనేది పక్కన తీసి పెట్టుకుంటున్నా. మిగతా వాటర్లోనే మనం ముందుగా జల్లించుకొని పెట్టుకున్న ఒక కప్పు పిండిని వేసుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 3-4 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. ఆ వాటర్కి పిండి అనేది బాగా బాయిల్ అవ్వాలి. చూసారు కదా, ఇలా ఉడకాలన్నమాట. దాని తర్వాత మొత్తం ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కంటిన్యూగా పిండిని పొడి పిండి లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టుకొని. వాటర్ తక్కువైతే మనము ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఈ పిండి అనేది బాగా మెత్తగా కలుపుకోవాలి. నాకు కొంచెం వాటర్ అనేది తగ్గినట్టు అనిపించింది, అందుకే 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని పిండిని మొత్తం కలుపుకుంటున్నాను.
ఈ పిండిని
మనము ఎంత పర్ఫెక్ట్గా కలిపితేనే మనకి రాగి అప్పడాలు అనేది ఎంత పర్ఫెక్ట్గా అవుతాయి. మీరు దీంట్లో మిరియాల పొడి కానీ జీలకర్ర కానీ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ముందు మనము వాటర్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ అనేది వేసినాం కదా, ఆ టైంలో యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలకి ఇలా ప్లెయిన్ ఇష్టం అని చెప్పి ఇలా చేశాను నేను. చూసారు కదా, వాటర్ అనేది కూడా మిగిలింది మనకి. 1.5 బౌల్ వాటర్ వేస్తే ఒక పావు కప్ అనేది వాటర్ మిగిలింది. ఇలా మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ పిండిని మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని చేత్తో బాగా మర్దం చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. మనం రొట్టెల పిండి చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకొని బాగా సాఫ్ట్ do లెక్క రెడీ చేసుకోవాలి. పిండి మరీ చల్లారేదాకా ఉంటే పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. మనం చేత్తో పట్టుకోగలిగే ఏడిలాగా ఉన్నప్పుడే పిండిని కలుపుకొని ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మన చేతికి కూడా అసలు అంటుకోలేదు. పిండి అనేది పర్ఫెక్ట్గా డో కలుపుకున్నాం మనము.
ఇప్పుడు
పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెం ముద్దలాగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ తీసుకుంటే సరిపోతుందండి. మనకి అప్పడాలు అనేది మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట. ఇలా మొత్తం చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకుంటున్నా నేను. కొన్ని చిన్నవి పెద్ద సైజ్ అనేది మీ ఆప్షనల్. చూసారు కదా, అన్ని ఇలా బాల్ చేసుకున్నా నేను. పిండి ముద్దలన్నీ ఒకేసారి ఇలా చేసుకొని పైనుంచి మూత పెట్టేస్తే పిండి ఆరకుండా ఉంటుంది. మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట తక్కువ టైంలో. నేను పూరి ప్రెస్నర్తో చేస్తున్నానండి. దీంట్లోకి నేను రెండు చిన్న కవర్లు కట్ చేసుకొని పెట్టుకున్నా. వీటిపైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఒక కవర్ని కింద పెట్టేసి ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చేత్తో కొంచెం ఒత్తుకున్న తర్వాత పైనుంచి ఇంకో కవర్ పెట్టేసి ఇలా పూరి ప్రెస్నర్తో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్గా వచ్చేస్తుంది. ఒక్కసారికి మొత్తం ఒత్తుగా ఉంటే, కొంచెం మందంగా ఉంటే ఇంకోసారి కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా పల్చగా ఉండాలన్నమాట. పల్చగా ఉంటేనే మన అప్పడాలు అనేది బాగా పొంగుతాయి.
వీటి
వీటన్నిటిని నేను ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకుంటున్నాను. మీరు రెండు ఉంటే ఎండలో ఆరబెట్టుకోవచ్చండి. నేను ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నాను. ఓవర్ నైట్లో ఆరబెట్టుకున్నాను అనమాట. నేను ఈవినింగ్ ఇలా 3:30 4కి ఇలా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇవి పర్ఫెక్ట్గా డ్రై అయిపోయినాయి.
కదా. మిగతా
పిండి ముద్దలను కూడా ఇలానే పూరి ప్రెస్నర్తో ప్రెస్ చేసుకొని ఇలా పూరిలాగా చేసుకున్న తర్వాత ఇలా ఏదైనా కాటన్ క్లాత్ కానీ ప్లాస్టిక్ కవర్ పైన కానీ ఆరబెట్టుకోవచ్చు. నేను ఇంట్లోనే ఫ్యాన్ కింద కాటన్ క్లాత్ పెట్టుకొని ఆరబెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెస్నర్ లేకపోతే నేను ఏ విధంగా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ప్రతిసారి మనం కవర్కి ఆయిల్ రాయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ టైం రాస్తే తర్వాత ఆటోమేటిక్గా అవి అప్పడాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. నేను పూరి ప్రెస్నర్ లేకపోతే ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా కవర్కి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత లైట్గానే అప్లై చేయాలి, మరి ఆయిల్ అనేది ఎక్కువగా అప్లై చేయకూడదు. ఇలా కవర్ పైన పెట్టేసి పైనుంచి ఇంకో కవర్ పెట్టేసి ఇలా లోటతో సహాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందో పెద్దగా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా అయితే ఎవరైనా చేసుకోవచ్చు అనమాట, చాలా తక్కువ టైంలో. చూస్తున్నారు కదా, చాలా రౌండ్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మనము చూసుకొని పల్చగా ఉందా మందంగా ఉందా అని చూసుకొని కూడా మనము సెట్ చేసుకోవచ్చు మొత్తం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయిందో. మిగతా పిండి ముద్దలతో ఇలానే మా బాబు చేసేస్తున్నాడండి. నేను అన్ని ఫ్యాన్ కింద వేసేస్తున్నాను. వాడు పూరి ప్రెస్నర్ అక్కడే టేబుల్ పైన తీసుకొని అక్కడే చేసేసుకుంటూ అక్కడే పెట్టేస్తున్నాడు అనమాట. మా పెద్ద బాబుకి కుకింగ్ అంటే చాలా ఇష్టం. వాడికి డిఫరెంట్గా ట్రై చేయడము, వాడు నేను చేస్తా నేను చేస్తానంటే సరే అని చెప్పి ఒక్క ట్రై చేయమని చెప్తే తనే మొత్తం ప్రెస్ చేసి అలా ఆరబెట్టేశాడు. నేను దగ్గరుండి చూస్తున్నాను అనమాట. చూసారు కదా, అన్ని వాడే చేశాడు చక్కగా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూస్తే పర్ఫెక్ట్గా డ్రై అయిపోయిందండి ఫ్యాన్ గాలికే. ఆల్మోస్ట్ మనకి 12 to 15 అవర్స్లో డ్రై అయిపోయింది అనమాట. అదే ఎండకైతే 3-4 అవర్స్లో ఈజీగా ఎండిపోతుంది. ఇలా చూసారు కదా, నేను మార్నింగ్ మొత్తం తీసుకున్నాను.
వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని చూపిస్తాను నేను.
ఈ అప్పడాలు
అలా వేయించుకోవడానికి మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం కడాయిలో. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క అప్పడాలు వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి ఎంత పెద్దగా సైజ్ అయిందో, బాగా పర్ఫెక్ట్గా పొంగినాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి రాగి అప్పడాలు ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు పక్కా. అయితే ఆల్మోస్ట్ 8 కంటైనర్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకా స్టోర్ చేసుకోవచ్చు అండి.
వీటిని
మధ్య మధ్యలో మంత్లీ వన్స్ అలా కొంచెం ఎండకి పెట్టుకొని డ్రై అయిన తర్వాత మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది నిల్వ. చూసారు కదా, చాలా టేస్టీ హెల్దీగా ఉన్న రాగి అప్పడాలు ఎంత ఈజీగా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో చేసుకున్నాము. ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన రెసిపీ కోసం మా అరుణాస్ కిచెన్ అండ్ బ్లాగ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో.
చూసారు కదా.
మనం ముందుగా చేసిన అప్పడాలు ఫ్రై చేసిన తర్వాత ఉన్న అప్పడాల సైజ్ ఎంత డిఫరెన్స్ ఉందో, చాలా పెద్దగా అవుతాయండి. ఇలా ఎంత క్రిస్పీగా ఉంటుందంటే అసలు నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పక నచ్చుతుంది. ఈ ఆరోగ్యకరమైన రెసిపీ మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. బాయ్ అండి.